పనిచేసిన వాళ్ళకి పార్టీకి అంకితమై ఉన్న వాళ్ళకి మాకు అంకితమై ఉన్న వాళ్ళకి తప్పకుండా పదవులు వచ్చేలాగా మేము చేస్తామని చెప్పి కూడా సందర్భంగా నేను మాటిస్తున్నాను ఉదాహరణ శ్రీకాంత్ అన్ననే శ్రీకాంత్ అన్న పార్టీ కానీ కుటుంబాన్ని కానీ చాలా వరకు ఫస్ట్ నుంచి అందగా ఉన్నాను నేను లోకేష్ గారికి శ్రీకాంత్ అన్నని తీసుకుపోయి ఫస్ట్ నుంచి అన్న చేసినవన్నీ కూడా ఒక ప్రొఫైల్ తీసుకుపోయి లొకేషన్ ఇచ్చినాం చంద్రబాబు నాయుడు గారికి ఇచ్చినాం కానీ అదే మండలం నుంచి ముక్కు ముఖం తెలియని ఎవడైనా వెళ్ళి పదవి కావాలని చెప్పి మాకు తెలియకుండా తీసుకుంటే మాత్రము ఆలకట్ట నియోజకవర్గంలో అడుగు కూడా పట్టని అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం పార్టీ నుంచి మొదటి మొదటి నుంచి ఉన్న వాళ్ళకి మీరు పదవిస్తే అది కరెక్ట్ కాదని చెప్పి పార్టీ దృష్టిలో కూడా మేము పెట్టడం జరుగుతుంది